చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుని 6 మాసాల్లో ఉన్నదాన్ని పూర్తి చేసి నేను రైతాంగానికి నీళ్ళు ఇస్తానని చెప్పిన వ్యక్తి ఎన్నికల్లో ఎక్కంగానే దీనికి ఒక్క రూపాయి కూడా గ్రాంట్ ఇవ్వలేదు. పనులన్నీ 5 ఏళ్ల నుంచి అక్కడే అక్కడ మిగిలిపోయి మీరు చూసుకోవచ్చు. మోటార్లు ఎరెక్ట్ చేయడం కోసం కొద్దిగా ఫ్యాన్లు అవి బిగించారు, పంపులు కొంచెం బిగించారు. ఇక్కడ సామాను ఇక్కడే ఉన్నాయి, ఎక్కడే అక్కడే ఉన్నాయి. కేవలం ఒక్క వాచ్మెన్స్ తప్ప ఈ కోట్లాది రూపాయల పరికరాల దగ్గర ఎవరూ లేరు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, మంత్రులు కానీ మొట్టమొదటి ఇచ్చిన ప్రెస్ మీట్లో చింతలపూడి ఎత్తిపోతలు మేము పూర్తి చేస్తాం, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా నీరిస్తామని కూడా పేపర్లో, మీడియాలో ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూ లేదు, ఎంపీకి ఇంటర్వ్యూ లేదు. దీని మీద కనీసం ఒక్క రివ్యూ కూడా చేయలేదు. చేయకుండా 5 ఏళ్ల నుంచి కూడా ఎక్కడున్న పనులు అక్కడ ఆగిపోయి కాంట్రాక్టర్ల మెటీరియల్ని బయటకు మార్చుకుని వేరే చోటకి వెళ్ళిపోవటం జరిగింది. నాబార్డ్ నుంచి 1900 కోట్ల రూపాయలు చింతలపూడి ఎత్తిపోతల దాని కింద నాబార్డ్ నుంచి తీసుకున్న డబ్బు దాన్ని కూడా వేరే డైవర్ట్ చేశారు. అదే డబ్బుని దీనికి ఉపయోగించినట్టయితే 400-500 కోట్లు. మరి ఈ సంవత్సరం 2,50,000 ఎకరాలు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, తమ్మిలేరు కింద కానీ, ఎర్రగాల ప్రాజెక్ట్ కింద కానీ, చింతలపూడి మెయిన్ కాలువ కింద కానీ ఎండిపోయినాయి. అలాగే కృష్ణా జిల్లాలో ఒక్క ఎకరా కూడా ఎండేది కాదు, 2 పంటలు సస్యశ్యామలంగా పండేది. దీన్ని చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అయితే అప్పుడు ఈ ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తవుద్దని రైతులందరూ కూడా మరి అనుకుంటున్నారు. రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు.